చంద్రబాబు నాయుడు సంక్రాంతితో ఉన్నాడు కదా, ఏమి అందులో ఏమి నేనే మొహమాట పడదలుచుకోలేదు. pawankalyan చంద్రబాబు నాయుడు ఒక్కడికి స్టార్ సరిపోలేదు కాబట్టి pawankalyan పక్కన పెట్టాడు. 4 రోజులు పోతే pawankalyan దగ్గర వేరే పాలసీ ఉందా? pawankalyan అడగండి, EPS-95 అంటే ఏమిటో 5 నిమిషాలు చెప్పమని, 5 నిమిషాలు EPS-95 అంటే ఏమిటో చెప్పబోయా అని అడగండి. ప్రభుత్వ రంగ కార్మికులందరూ గెలిపించుకున్నారు కదా అందరినీ. అందుకని మనం కార్మికులమి, కష్టపడి బతికే వాళ్ళమి అన్న కోణం నుంచి ఆలోచిస్తే చంద్రబాబు నాయుడు, జగన్మోహన్ రెడ్డి, pawankalyan వీళ్ళందరూ కనబడరు. అదానీలు, అంబానీలు కనబడతారు. నేను నిన్న ఉన్న పేపర్లో చూసుంటాను, ఆ అజిత్ పవార్ అని మహారాష్ట్ర ఎన్నికలు అవుతున్నాయి కదా, గతంలో ఏర్పడిన ప్రభుత్వాన్ని కోల్పోయడంలో జరిగిన కుట్రలో అదానీ ప్రత్యక్షంగా పాల్గొన్నట్టు ఆయనే ఉత్సాహపడి చెప్పేశారు. ఆ రోజు అదానీ ఉన్నప్పుడు ఎందుకు మాట్లాడలేదని అడిగాడు. అదానీ ఎందుకున్నాడు అసలు? రాజకీయ నాయకుల మీటింగ్ లో అదానీ మహారాష్ట్ర రాజకీయాలు డైరెక్ట్ గా నిర్ణయించే పనిలో అదానీ దిగుతున్నాడంటే అర్థం ఏంటి? చంద్రబాబు నాయుడు అధికారంలోకి రాగానే ముఖేష్ అంబానీ ఆయన అభినందిస్తున్నాడంటే కారణం ఏంటి? జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అవగానే ముఖేష్ అంబానీ చెప్పినటువంటి పరిమళ నత్వాని అనేవాడు ఇక్కడి నుంచి ఈ రాష్ట్రానికి సంబంధించిన ఒక మార్వాడి ఇక్కడి నుంచి రాజ్యసభ సభ్యుడు అయ్యాడంటే దాని అర్థం ఏంటి? కార్పొరేట్లు వాళ్ళ ఏజెంట్లు దేశాన్ని నడిపిస్తున్నారు. మరి కార్పొరేట్ల తరఫున చంద్రబాబు ఉండాలా, జగన్మోహన్ రెడ్డి ఉండాలా, లేదా మోడీ ఉండాలా, రాహుల్ గాంధీ ఉండాలా? ఇదే తమ్ముడు వాడుంటేనే వీడుంటేనే మన సంగతి ఏంటి? మనం ఎవరైనా హామీలు ఇస్తే ఆ హామీలను బట్టి ఓట్లేసే పనిలోనే ఉన్నాం. 3 ఏళ్ల నుంచి పోట్లాడిన స్టీల్ ప్లాంట్ కార్మికులు కూడా ప్రైవేటీకరణకి నేను ఆపుతాను అంటే కూడా చంద్రబాబు నాయుడు గారు ఓట్లేశారు. ఆయన కాలంలోనే అది మొదలైందనేది మర్చిపోయింది. ఇప్పుడు గెలిపించినందుకు అనకాపల్లిలో కార్పొరేట్ తీసుకొస్తున్నాడు steel plant, Arcelor Mittal, international national బహుళజాతి సంస్థలు తీసుకొస్తున్నాడు. ఇదంతా కనబడటం లేదా మనకి? మనకి రాజకీయాలు వద్దండి, రాజకీయాలు మాట్లాడకుండా పోరాడదామండి. రాజకీయాలు మాట్లాడకూడదు అంటే పోరాటం కూడా మర్చిపోండి. ఇదంతా రాజకీయమే. మీ జేబులు కొల్లగొట్టే రాజకీయం. మా జేబులు మేము కాపాడుకుంటాం కానీ రాజకీయాలు మాట్లాడమంటే ఎలాగా? నీ జేబు కాపాడుకోవాలంటే, నీ పెన్షన్ హక్కును సాధించాలంటే రాజకీయం మాట్లాడాల్సిందే. ఏ రాజకీయం మాట్లాడాలి? కార్మిక వర్గ రాజకీయం మాట్లాడాలి. కార్మికులకు ఎవరు మేలు చేస్తాడు? ఎవరి దగ్గర ఉన్నాయి కార్మికులకు మేలు చేసే విధానం? ఎవరు ప్రభుత్వ రంగాన్ని కాపాడే విధానాలతో ఉన్నారు? ఎవరు కార్మిక హక్కుల కోసం నిలబడే విధానాలతో ఉన్నారు? ఎవరు మనకు కనబడకపోతే మనలో నుంచే కార్మిక హక్కుల్ని కాపాడే నాయకులు మనం ఎన్నుకోలేమా? మన అంగన్వాడీ మహిళలకు అదే నేను అడిగాను.
రాష్ట్రం మొత్తం మీద ఇన్ని లక్షల మంది ఉన్నారు, మీరు గ్రామ గ్రామాల విస్తరించి ఉన్నారు. మీరు మహిళలకి వాళ్ళ పిల్లలకి సేవ చేస్తున్నారు. ఈ సేవతో పాటు కాస్త మంచి చెడు వాళ్ళకి నాలుగు విషయాలు నేర్పితే ఒక అంగన్వాడీ మహిళ రాష్ట్రానికి ముఖ్యమంత్రి ఎందుకు కాలేదని నేను అడిగాను. ఎవడో ఒక రాజకీయ పార్టీ వాడు వచ్చి మనం ఉద్ధరించాల్సిందేనా? మనకి చేత కదా? మనం ప్రభుత్వాలు నడపలేమా? ఇప్పుడు నడుపుతున్న వాళ్ళందరూ ఏమంత పండితులా? కాబట్టి కార్మికులు కార్మిక ప్రయోజనాల కోసం ఆలోచించినప్పుడు ఆ కోణం నుంచి రాజకీయాలు చర్చిస్తే అప్పుడు ఈ సమస్య పరిష్కారం అవుతుంది. ఉద్యోగాలు చేసుకునే వాళ్ళు, కుటుంబాల్లో బాధ్యతల్లో తలములకలో ఉన్నవాళ్ళు ఎక్కువ రాజకీయాలు మాట్లాడటానికి వాళ్ళకి టైం ఉండదు. కానీ రిటైర్ అయిపోయి మనకి ఏమిటి పని? అందుకని రోజు రాజకీయాలు మాట్లాడండి, తగులు పడండి, పర్వాలేదు. వీళ్ళు ఈ విధానం మంచిది, ఆ విధానం చెడ్డది, రోజుకో గంట అయినా రాజకీయాలు చర్చించి ఏది మంచి రాజకీయమో దాన్ని 10 మందికి మీరు చెప్పిన రోజున శ్రీలంకలో వచ్చినటువంటి మార్పులు లాంటివి వస్తాయి. శ్రీలంకలో రెండు పార్టీల నాటకం నుంచి వాళ్ళు బయటపడి వామపక్షాలని గెలిపించుకున్నారు. ఎక్కడో అట్టడుగున 3% ఓట్లతో ఉన్న వాళ్ళు ఈరోజు దేశాధ్యక్షుడు అయ్యాడు. మొత్తం పార్లమెంట్ లో 3x2 majority వాళ్ళకి వచ్చింది. ఇక్కడ ఆ పని చేయలేరా? వాళ్ళు వెనకాతలు ఎవరున్నారు? వాళ్ళు ఎప్పుడు గెలుస్తారు? వాళ్ళు గెలవరు కాబట్టి వాళ్ళకి ఓట్లు వేయొద్దు, గెలిచేవాడికి ఓటేద్దాం. ఈ రాజకీయం అంత తెలివి తక్కువ రాజకీయం ఇంకోటి లేదు. గెలిచేవాడు నువ్వెందుకు ఓటేయడం? వాడు ఎలాగో గెలుస్తాడు. నీకు ఎవడు కావాలో వాడిని గెలిపించుకోవాలి కదా, గెలిచేవాడు ఓటేడు. అందుకని మనం ఇటువంటి కోణం నుంచి మనం చర్చించాలి. పెన్షన్ అనేటువంటిది రాను రాను ఒక రాజకీయ చర్చనీయాంశంగా మారుతోంది. ఇది మంచి విషయం. వాడు ఓట్ల కోసమైనా పెన్షన్ గురించి మాట్లాడాల్సి వస్తుంది. కాబట్టి పెన్షన్ ఎందుకు దెబ్బతింటోంది, పెన్షన్ హక్కుకు వచ్చిన నష్టం ఏమిటి, దీని నుంచి బయటపడాలంటే మనం అనుసరించాల్సిన విధానం ఏమిటి అనేటువంటి దాని మీద మనం ఎక్కువ చర్చ పెట్టి ప్రజల్లో, మన కుటుంబ సభ్యుల్లో ఒక్కొక్క పెన్షనరు ఆ కుటుంబానికి పెద్ద, కుటుంబం మొత్తానికి రాజకీయంగా చైతన్యవంతులు చేస్తే ఎంత ఉపయోగం ఉంటుంది. మొన్న ఒక రిటైర్డ్ ఎంఆర్ఓ గారు చాలా ఉత్సాహంగా నాకు చెప్పాడు, నేను బెంగళూరులో, అమెరికాలో ఎక్కడెక్కడున్న నా కుటుంబ సభ్యుల్ని, మేనల్లుళ్ళని అందరినీ ఫ్లైట్ టికెట్లు పెట్టుకునైనా సరే వచ్చి ఇక్కడికి వచ్చి ఈ ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డిని ఓడించాలని ఒత్తిడి చేశాను. మరి ఇప్పుడు ఏమైందన్నారు? ఇప్పుడు వాళ్ళు నన్ను తిడుతున్నారు. మరి డబ్బులు దండుగా అయ్యేవి, నీకు రాజకీయం తెలియదు, మమ్మల్ని చెడగొట్టేవన్నారు, తిడుతున్నారు. ఇప్పుడు ఏం చేయాలో తెలియట్లేదు. ఇప్పుడు మంచి రాజకీయం ఎప్పుడన్నా చెప్పండి.
అందుకని ఒక మనిషి, ఒక రిటైర్డ్ ఉద్యోగి తన కుటుంబ సభ్యులు అంతమందిని ప్రభావితం చేయగలిగినప్పుడు పెన్షనర్లు ఎంతమందిని, ఈపీఎఫ్ పెన్షనర్లు ఎంతమందిని ప్రభావితం చేయొచ్చు? మనం ప్రభావితం చేయడం మొదలెడితే అదే మన శక్తి. ధర్నాలో ఎంతమంది వచ్చారు ఈ లెక్కలు వదిలేయండి. ఓపుకున్న వాళ్ళు వస్తారు, మునుకుల నొప్పులు అవి అనేక సమస్యలు ఉన్నవాళ్ళు రారు. కానీ ఇంట్లో జబ్బుతో ఉన్నప్పుడు కూడా మనకు ఒకవేళ ఏదైనా జబ్బు చేసి ఇంట్లో ఉన్నా మనల్ని పరామర్శించడానికి వచ్చిన వాళ్ళకి కూడా రాజకీయాలు చెప్పండి. ఎన్నాళ్ళు బతుకుతాం ఇలా ఎల్లకాలం బతికిం కదా. అందుకని బతికిన 4 రోజులైనా ఇక ముందైనా రాజకీయాలు చెప్పి బతకండి. రాజకీయాలు చెబుతూనే ఈ ప్రపంచానికి వీడుకోలు చెబుదాం, సమాజం అప్పుడు మారుతుంది. ఆ పని మానేసి మనమేమో ఇంకా అలా కూర్చుని ఎవడు మన ఉద్ధరిస్తాడు, ఇంకెవడు వాడు కాకపోతే వీడు, వీడు కాకపోతే వాడు, ఈ రకమైన అమాయకత్వంలోంచి బయటపడే పరిపక్వత అనుభవం మనకు ఉన్నాయి. కాబట్టి ఎప్పుడైనా మీ అనుభవాన్ని, మీ పరిపక్వతని, వీటన్నిటినీ సమాజ మార్పుకి బాగుపడ్డాం అనేటువంటి ఒక పరిస్థితి మనం తేగలుగుతాం. ఆ రకమైన ఆత్మవిశ్వాసంతో నడవండి. విద్రోహ దినం, విద్రోహం 36 నుంచి జరుగుతుంది. ఇవాళ ఒక దినం పాటిస్తున్నాం. విద్రోహ దినం అంటే విద్రోహానికి దినం పెట్టడం. విద్రోహం ఈ ఒక్కరోజు విద్రోహం గురించి మాట్లాడుకోవడం కాదు, విద్రోహానికి దినం పెట్టి విముక్తి కోసం పోరాడేటటువంటి రోజు ఇది. ఆ రకంగా మన విముక్తికే కాకుండా తర్వాత తరాల విముక్తికి కూడా మీరందరూ కష్టపడాలని చెప్పి నేను కోరుతూ, కష్టపడకుండా ఏమీ రాదు, హామీలతోటి వాగ్దానాలతోటి రాదు, విధానాల మార్పుతోటే వస్తుంది. కొత్త విధానాలు మనమే రూపొందించి ఈ విధానాలు ఎవరు అమలు జరుపుతారో వాళ్ళకే మేము అధికారం ఇస్తామనేటువంటి ఒక వైఖరిలోకి మనం వచ్చిన రోజున ప్రభుత్వాలు మారుతాయి, దేశాధినేతలు దేశాన్ని విడిచిపెట్టి పారిపోయే రోజులు వస్తాయి. అటువంటి పరిస్థితులు తీసుకొచ్చి మనకు అనుకూలమైన ప్రభుత్వాలను ఏర్పాటు చేసుకోవడానికి మీరందరూ సంసిద్ధం కావాలని, ఈ పోరాటాన్ని అంతవరకు ఉధృతం చేయాలని చెప్పి నేను కోరుతూ సెలవు తీసుకుంటాను.
Don't forget to like, subscribe and share the videos.